ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎడారి సెలయేర్లు అను ఈ దిన పాఠమునకు స్వాగతం. జనవరి 15. ఆ రాత్రి యెహోవా అతనికి ఇస్సాకుకు ప్రత్యక్షమాయెను. ఆదికాండం 26వ అధ్యాయం 24వ వచనం. ఆ రాత్రి దేవుడు ప్రత్యక్షమయ్యాడట. బెర్షెబాకు వెళ్ళిన రాత్రే ఇలా ప్రత్యక్షమవడం ఏదో యథాలాపంగా జరిగిందనుకుంటున్నారా? ఈ రాత్రి కాకపోతే ఏదో ఒక రాత్రి ప్రత్యక్షం జరిగేదేననుకుంటున్నారా? పొరపాటు. బెర్షెబా చేరిన రాత్రే ఇస్సాకుకి దర్శనం ఎందుకు వచ్చింది? ఎందుకంటే విశ్రాంతి పొందింది ఇస్సాకు ఆ రాత్రే. అప్పటిదాకా ఆ ప్రదేశంలో అతడికి ఎన్నెన్నో చిరాకులు కలిగినాయి. బావి గురించి దెబ్బలాడటం లాంటి చిన్న చిన్న చిరాకులు వచ్చినాయి. చిన్న చిన్న విషయాల గురించి పోట్లాటలంత చిరాకు మరేదీ లేదు. ముఖ్యంగా ఇలాంటివి ఒకదాని వెంట ఒకటి పోగవుతూ ఉంటే అది మరీ చిరాకు. ఇస్సాకుకి ఇది అనుభవంలోకి వచ్చింది. పోట్లాట తీరకపోయినా ఇక ఆ ప్రదేశంలో ఉండడానికి మనసొప్పదు. అక్కడి నుండి వెళ్ళిపోవాలని నిర్ణయించాడు. స్థలం మార్పు అవసరం అనిపించింది అతనికి. తనకి తలనొప్పి కలిగించిన కబ్జాల తలెత్తిన చోట నుండి దూరంగా వెళ్ళిపోయి తన గుడారాన్ని వేసుకున్నాడు. ఆ రాత్రి దర్శనం వచ్చింది. మనసు ఏమీ అల్లకొల్లాలు లేకుండా ఉన్నప్పుడే దేవుడు మాట్లాడతాడు. మనసంతా చిరాకు చిరాకుగా ఉంటే ఆయన స్వరం వినపడదు. ఆత్మలో నిశ్శబ్దం కావాలంటుంది దేవుని స్వరం. ఆత్మ నలుమూలలా నెమ్మది పరుచుకున్న తర్వాతే దేవుని సన్నిధి ఇస్సాకు చెవులకు సోకింది. నిశ్చలమైన ఆకాశమే నక్షత్రాలు కనిపించే ఆకాశం. ఊరక నిలుచుండి చూడు. ఈ మాటలను ఎప్పుడైనా నీ హృదయం ధ్యానించిందా? ఆందోళన చెంది ఉన్న వేళ నీ ప్రార్థనలకు వచ్చే జవాబు కూడా నీకు వినిపించదు. ప్రార్థన చేసిన తర్వాత చాలా కాలానికి జవాబు వచ్చినట్టు నీకెప్పుడూ అనిపించలేదా? బాధతో నువ్వు పెట్టిన పులికేకకు కలిగిన భూకంపంలో, ఉరుముల్లో, రాజుకున్న అగ్నిలో నీకు జవాబు రాలేదా? నీ ఆక్రందనలు అంతమయ్యాక, నిశ్శబ్దం అలుముకున్నాక, నువ్వు తలుపు తట్టడం చాలించుకున్నాక, ఇతరుల గురించి నీ ఆవేదనలో నీకు కలిగిన దుఃఖాన్ని నువ్వు మర్చిపోయిన తర్వాత నువ్వెప్పుడో ఎదురుచూసిన జవాబు వస్తుంది. ఓ హృదయమా, నువ్వు కోరుకున్నది నీకు దక్కాలంటే ముందు ప్రశాంతంగా విశ్రమించాలి. నీ వ్యక్తిగతమైన బాధల మూలంగా దడదడా కొట్టుకునే నీ గుండె చప్పుళ్లను ముందు అదుపులో పెట్టుకో. నీ జీవితంలో రేగిన తుఫానును మర్చిపోయి నీ తోటి వారందరికీ కలుగుతున్న కష్టాలను గురించి పట్టించుకో. ఆ రాత్రి దేవుడు నీకు ప్రత్యక్షమవుతాడు.
ఇంకిపోతున్న వరద వెనకాలే దేవుని ఇంద్రధనస్సు కనిపిస్తుంది. నిశ్చలతలో నిత్య సంగీతం నువ్వు వింటావు. ఒంటరి బాటలో ఒక్కడవే సాగిపో. చింతలు లేని నీ అంతరంగం ఇంతకు ముందెన్నడూ వినని వింతగొలిపే అందమైన దైవ రహస్యాలు వింటుంది. అల్లరి మూక విరుచుకు పడుతుంది. అన్య విషయాల కోసం ప్రాకులాడుతుంది. అన్వేషించు వినిర్మల సంగీతాన్ని వినిపించే మరోలోకపు ధన్యతా స్వరాలను. దుమ్ము నిండిన దారి నీకొద్దు. తెల్లవారుజామున తళతళా మెరిసే సముద్రోపరితలంలాగా మచ్చలేని ఆత్మను నవనవోన్మేషంగా ఉంచుకో. ప్రభు మిమ్మును, మీ కుటుంబములను, మీ సంఘములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.